తెలంగాణలోని సిద్దిపేట, సాగర్ నగర్ మరియు హనుమకొండ, సూర్యాపేట, మహబూబ్ నగర్, వరంగల్, భద్రాద్రి మరియు ఖమ్మం, నల్లగొండ ఈ ప్రాంతాలలో ఉరుములతో మెరుపులతో కూడిన వడగళ్ల వానలు కురిసే అవకాశం కూడా ఉందని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరించింది. దాంతోపాటు కోనసీమ, తూర్పుగోదావరి జిల్లా, ఏలూరు, సత్యసాయి, వైఎస్ఆర్, అన్నమయ్య జిల్లాలతో పిడుగులతో కూడిన వర్షం అనేది తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పి ఐఎండి తెలిపింది. దీని ప్రభావంతో ఈ 4 రోజుల్లో వర్షాలు అనేవి బీభత్సంగా పడేవని, కొన్ని ప్రాంతాల్లో కూడా బీభత్సంగా వర్షాలు పడే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉండడంతో ఈ సముద్రంలో కూడా మత్స్యకారులు
తెలంగాణలోని వరంగల్, సిద్దిపేట, సూర్యాపేట మరియు వరంగల్ ఈ ప్రాంతాల్లో కూడా ఈ ప్రభావం అనేది కూడా ఉరుములతో కూడిన వర్షం అనేది కూడా పడే అవకాశం అనేది ఈ 4 రోజుల్లో ఉంది. ఎందుకంటే ఉత్తర ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో దీని ప్రభావం ఎందుకుందంటే ఛత్తీస్గఢ్ మీద నుంచి అల్పపీడన ద్రోణి అనేది సాగుతుంది. దాని కారణంగా ఉరుములతో వడగళ్ళ వర్షాలు అనేవి పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ ఉత్తరాన మరియు ఈ తిరుపతి మీదుగా కూడా ఈ పాండిచేరి ఏదైతే కేంద్రపాలిత ప్రాంతం ఉందో దాని మీదుగా కూడా ఒక అల్పపీడన ద్రోణి అనేది సాగుతుంది.
కర్ణాటక మీదుగా.
దాని ప్రభావంతోనే ఈ చెన్నై పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు అనేవి పడుతున్నాయి. వడగళ్ళ వానలు అనేవి కూడా, ఉరుములతో కూడిన వర్షాలు అనేవి కూడా వాతావరణం ఒకేసారి మారిపోవడం కూడా ఈ 4 రోజుల్లో జరగడం అనేది జరుగుతుంది. దాంతోపాటు తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి. 42 ఉష్ణోగ్రతలు అనేవి నమోదవుతున్నాయి. అంటే ఎండలు అనేవి భారీగా పెరుగుతున్నప్పటికీ కూడా ఈ ఉరుములతో కూడిన వర్షాలు అనేవి ఈ 4 రోజుల్లో వాతావరణం అనేది ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఈ ప్రభావం అనేది కనిపించే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయన్నమాట. దీని ప్రభావంతో రాబోయే 4 రోజుల్లో కూడా వాతావరణంలో మార్పులు అనేవి, వర్షాలకు సంభవించే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉండడం వల్ల దీని ప్రభావంతో ఉష్ణోగ్రతలు కూడా కొన్ని చోట్ల తగ్గినప్పటికీ కూడా రాబోయే రోజుల్లో ఎండలు ఇంకా పెరిగే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి.
మరోవైపు రాష్ట్రం వ్యాప్తంగా పలు జిల్లాల్లో అకాల వర్షాలు దంచికొడుతున్నాయి. రోజులుగా అకాల వర్షాలు కురుస్తున్నాయి. సాయంత్రం సమయానికి జల్లులు వర్షాలు కోస్తా సీమ జిల్లాల్లో మొదలవుతున్నాయి. కాగా రానున్న 5 రోజుల పాటు కూడా ఏపీలో పలు జిల్లాల్లో వర్షాలు కొనసాగే అవకాశం అనేది ఉంది వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. 4-5 రోజుల పాటు ఈ అకాల వర్షాలనేవి, వడగళ్ల వానలనేవి, చెదురుముదురు గాలి వానలతో సహా ఈ 5 రోజులు దీని ప్రభావం అనేది రెండు రాష్ట్రాల మీద కూడా స్పష్టంగా ఉండడంతో మరియు చెన్నై పరిసర ప్రాంతాల్లో అయితే భారీ వర్షాలు కూడా పడడం అనేది జరుగుతుంది. ఆ వాతావరణంలో మార్పులు అనేవి డైరెక్ట్గా కర్ణాటక నుంచి పాండిచేరి మీద అల్పపీడన ద్రోణి కొనసాగడం వల్ల ఈ వర్షాలు అనేవి పడుతుంది. ఒకవైపు ఎదురుగాలులు, ఒకవైపు భగభగ మండే ఎండలు, ఈ రెండు.